హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి ఒక డిఫరెంట్ పులుసు పెడుతున్నానండి. అదేం పులుసు అంటే అరటికాయ చామదుంపల పులుసు. చాలా బాగుంటుంది. సేమ్ చేపల పులుసు మోడల్లో ఉంటుందండి. ఆ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము ఎలా చేస్తున్నాను. ఇదిగోండి అరటికాయ చామదుంపల పులుసుకి కావాల్సిన ఐటమ్స్: అరటికాయ ఒకటి, చామదుంపలు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, ఆవాలు, చిన్నుల్లిపాయ ఒకటి, ఎండుమిర్చి, కార్న్ఫ్లవర్ అండి, కార్న్ఫ్లవరు, మొక్కజొన్న పిండి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు కొంచెం నానబెట్టుకున్నామండి చింతపండు, దానికి కావాల్సిన ఆయిల్. పులుసు అంతా తయారైన తర్వాత కొంచెం సాంబార్ పొడి, ధనియాల పొడి వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుందండి. ముందు మనం చామదుంపల్ని కుక్కర్లో ఒక 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ముందుగా కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టు. ఇదిగోండి కుక్కర్లో చామదుంపలు ఉడికినాయి. మనం ఇప్పుడు చక్కగా బెజ్జాల గిన్నెలు వేసుకొని ఉడకట్టుకొని బాగా ఉడికినాయి కదా, పైన తోలు తీసేసుకున్న తర్వాత ముక్కలు కోసుకొని మనం వంట మొదలు పెట్టుకోండి. అరటికాయని తోలు తీసుకొని పైన చక్కగా ఇట్లా చేప ముక్కలా కోసుకోవాలండి. చూసారా, చేప ముక్క టైపులో ఆ షేపులో మనం కోసుకోవాలి. అరటికాయ ముక్కలండి ఈ రకంగా డిజైన్ చేసుకోవాలి. చక్కగా తోలు తీసుకొని ముక్కలు ఈ రకంగా కోసుకొని మనం ఇప్పుడు దీన్ని మసాలా పట్టిద్దాం. ముందుగా కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కార్న్ఫ్లవర్ పిండి, మొక్కజొన్న పిండి, కొంచెం ఆయిల్ పోసుకొని ఇప్పుడు ఈ ముక్కలు అరటికాయ ముక్కల్ని ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని చక్కగా ఈ ముక్కకి ఈ మసాలాని చక్కగా పట్టించాలి.
చక్కగా పట్టించిన తర్వాత మనం పెన్నం మీద చక్కగా వేయించుకోవాలండి. ఎందుకంటే వేయించటం ఇందులో ఉన్న పచ్చి వాసన పోతుంది, చక్కగా ముక్క కూడా హార్డ్గా తయారవుతుంది. ఎందుకంటే అరటికాయ ముక్క వచ్చేసరికి చాలా మెత్తకండి. ఈ కందలాగా బంగాళదుంపలాగా హార్డ్ ఉండదు, దీనికి మెత్తగా ఉంటుంది. కాబట్టి పెనంలో కొంచెం మనం చేప ముక్కలు వేయించినట్టు వేయించి మనం పులుసులు కలుపుకుంటే మాత్రం ముక్క టేస్ట్గా ఉంటుంది, ఏగుద్ది, బాగుంటుందండి. ప్రాసెస్ అంతా చేపల పులుసు ప్రాసెస్ ఇదంతా చాలా బాగుంటుంది. ఫినిషింగ్లో చూసారా, ముక్కకి చక్కగా ఇట్లా పట్టాలి మసాలా మొత్తం. ఈ మసాలాకి ఏం వేసుకొని కలుపుకున్నాం చూసారు కదా. ఇప్పుడు మనం చక్కగా వేయించుకోండి. మిక్సీ గిన్నె ఒకటి తీసుకొని దాంట్లో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని కచ్చా పచ్చాగా ఒక తిప్పు తిప్పితే సరిపోద్దండి. టమాటా ముక్కలు మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి మిక్సీ పట్టాము. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా. ఇప్పుడు మనం వంట మొదలు పెట్టేసుకుందాం. మనం స్టవ్ వెలిగించుకున్న తర్వాత పెన్నం పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. మనం ముందుగా చేప ముక్కల షేపులో కోసుకున్న అరటికాయ ముక్కని పెన్నంలో వేయించుకోవాలి. ఇట్లా వేయించుకోవటం వల్ల చక్కగా ముక్క టేస్ట్ వస్తుందండి అరటికాయ ముక్క. చూసారా ఎంత కలర్గా ఉందో, ఎంత కలర్ఫుల్గా అట్లా వేయించుకోవాలి చక్కగా. అరటికాయ ముక్కలు వేగిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇదిగోండి మనం పులుసుకి ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్న తర్వాత తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, చిన్నులపాయలు, కరివేపాకు రబ్బలు, ఎండుమిర్చి 2. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా పేస్ట్, కొంచెం ఉప్పు అండి. కొంచెం పసుపు, చక్కగా ఈ పేస్ట్ని చక్కగా వేయించుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, చక్కగా ఉడకబెట్టుకొని పై తోలు తీసుకున్న ముక్కలు కోసుకొని చక్కగా ఈ చామదుంపల్ని ఇందులో వేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కలు మనం ఫ్రై చేసుకున్నాం కదండి, ఇది ఫైనల్లో వేసుకొని దించేయటమేనండి. ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఉంచకూడదు, లాస్ట్లో వేసుకొని తీసేయటం. మనం ఇప్పుడు తగినంత కారం వేసుకుందాం. మనం ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. మూత తీసుకుందామండి. తీసుకొని తర్వాత చింతపండు నీళ్లు, చింతపండు పులుసు పోసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. వేసుకున్న తర్వాత సాంబార్ పొడి, ఇది వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటుందండి. తర్వాత ధనియాల పొడి వేసుకొని కలుపుకొని చక్కగా ఒక 2 నిమిషాలు మనం పులుసుని మరగనిద్దాం. మరగాలి పులుసు. పులుసు ఎంతవరకు మరిగిందో చూసుకుందాం. మరిగిందండి. మనం ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కల్ని మనం యాడ్ చేసుకోవాలి.
ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోద్దండి, ఎక్కువ ఉడకవసరం లేదు. ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి అరటికాయ ముక్కల్ని మనం ఇంకా మూత పెట్టకూడదండి. చక్కగా ఇప్పుడు పైన మనం కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేస్తేనే మంచిదండి, ఆరోగ్యానికి కూడా మంచిది కొత్తిమీర ఎక్కువ తింటే. సేమ్ చేపల పులుసు ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకోవాలండి. ఇది చూశారు కదా ఎలా చేశానో. చక్కగా వేడి వేడి అన్నంలో వడ్డించుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇది సేమ్ ప్రాసెస్ చేపల పులుసు ప్రాసెసే. ఎక్కువగా కలపకూడదండి, ముక్కలు అయిపోద్ది. లేకపోతే అరటికాయ ముక్కలు జాగ్రత్తగా కలుపుకోవాలి. చూశారు కదా. ఇదిగోండి, ఎంతో చక్కగా తయారైన, ఎంతో టేస్టీగా తయారైన అరటికాయ చామదుంపల పులుసు అండి. అదిరిపోయిన టేస్ట్ మాత్రం. ఇంత కలర్ఫుల్గా ఉంది చూసారా. చేపల పులుసు సేమ్ ప్రాసెస్ చాలా బాగా కుదిరింది. మీరు కూడా చక్కగా అట్లాగా ట్రై చేయండి. వైట్ రైస్ అందరూ అప్పడాలు వడియాలు వేయించుకుంటారు కదండి, మనం డిఫరెంట్గా గొట్టాలు పెట్టాము. గొట్టాలు, వైట్ రైస్, అరటికాయ చామదుంపల పులుసు అండి. ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?